గత కొన్ని రోజుల నుండి వైఎస్ జగన్ మేనల్లుడు sharmila కొడుకైన రాజారెడ్డి పెళ్లి ప్రస్తావన వినబడుతుంది. రాజశేఖర రెడ్డి కూతురు sharmila ఇంట పెళ్లి వేడుకలు మొదలు కాబోతున్నాయనే వార్తలైతే వస్తున్నాయి. ఈ క్రమంలోనే రాజారెడ్డి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఎవరు అంటూ ఆరాలు తీస్తున్నారంతా. అయితే రాజారెడ్డి ప్రియా అట్లూరి అనే అమ్మాయితో ప్రేమలో ఉన్నట్లు తెలుస్తుంది. ఫోటోలు కూడా ఇప్పటికే బయటకు వచ్చాయి. రాజారెడ్డి ప్రియా అట్లూరి కలిసి ఉన్న ఫొటోస్ బయటకు రావడంతో ఖచ్చితంగా వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని అంతా మాట్లాడుకుంటున్నారు. ఇదిలా ఉంటే తాజాగా వైఎస్ విజయమ్మ ప్రియాని కలిశారట. కలిసిన ఫోటో బయటకు రావడంతో పెళ్లి వార్తలకు ఇంకాస్త బలం చేకూరింది. ప్రియాకి విజయమ్మ చీర కూడా పెట్టారట. బంగారు గాజులు కూడా గిఫ్ట్గా ఇచ్చారని తెలుస్తోంది. ఖచ్చితంగా పెళ్లి కన్ఫర్మ్ అయిపోయిందని, వీళ్ళు పెళ్లి పీటలు ఎక్కబోతున్నారని వార్తలైతే వస్తున్నాయి. sharmila కాబోయే కోడలు ప్రియా ఎవరు అనే విషయానికి వస్తే చట్నీస్ హోటల్ అధినేత అట్లూరి ప్రసాద్ మనవరాలుగా ప్రచారం అయితే సాగుతోంది. కానీ కొందరు ప్రియా అట్లూరి బ్రదర్ అనిల్ స్నేహితుడు శ్రీనివాస్ అట్లూరి కూతురని కూడా అంటున్నారు. బ్రదర్ అనిల్కి సంబంధించిన వ్యాపార లావాదేవీలు అట్లూరి శ్రీనివాస్ చూస్తున్నారట. అమెరికాలో అట్లూరి శ్రీనివాస్కి కన్సల్టెన్సీ ఉందని వార్తలైతే వస్తున్నాయి. శ్రీనివాస్ మాధవీల కూతురే ప్రియా అట్లూరి. ప్రియా కుటుంబం ప్రస్తుతం అమెరికాలో సెటిల్ అయ్యారు. ఆమెకి ఆ దేశ పౌరసత్వం కూడా ఉందట. శ్రీనివాస్ కమ్మ సామాజిక వర్గం అయినా ఎప్పుడో క్రిస్టియన్ మతం తీసుకున్నారట. ఇదే విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.